హలో అండి, ఈరోజు నేను మీకు వెరైటీగా పచ్చడి చెప్తున్నాను, చట్నీ. దానికోసం ఏంటేంటి కావాలంటే కరివేపాకు, శుభ్రంగా ఫ్రెష్ కరివేపాకు కడిగేసి పెట్టుకోండి. దాని తర్వాత దాంట్లో వేయడానికి పచ్చిమిరపకాయలు, బెల్లం ముక్క, చింతపండు, ధనియాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, వేరుశనగ గుళ్ళు, ఆయిల్. ఫస్ట్ ఆయిల్ వేసేయండి కొంచెం. ఇంకా కొంచెం ఆయిల్ అయితే చాలా, ఎక్కువ అక్కర్లేదు. దాంట్లో ముందుగా వేరుశనగ గుళ్ళు వేసేసుకోండి. వేగుతూ ఉంటాయి. వేగుతుండగా పచ్చిశనగపప్పు, కరివేపాకు ఎక్కువ వేయండి, పప్పులు కొంచెం కొంచెమే వేయాలి. ఆరోగ్యానికి చాలా మంచిది కదా కరివేపాకు. మరి మనం కూరల్లో అది వేస్తే ఇలా తీసి పారేస్తాం. ఒకటి రెండు ఎన్ని ఆకులు వస్తాయి? ఒకళ్ళకి నలుగురు అనుకోండి, ఓ ఇన్ని ఆకులు, ఒక ఐదో ఆరో ఆకులు వస్తాయి. తిన్నవాళ్ళు తింటారు, లేని వాళ్ళు తీసి పారేస్తారు. కరివేపాకులు తీసి పడేసారంటారు కదా, అలా కరివేపాకు తీసి పడేస్తారు. అందుకని అలా కాకూడదు అంటే పొడి చేసుకున్నా పెద్ద ఎక్కువ వెళ్ళదు. అదే చట్నీ అనుకోండి, దీన్ని చక్కగా అన్నంలో కలుపుకుని ఫస్ట్ ముద్ద వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని కలుపుకుని, దీంట్లో మినప్పప్పు కూడా వేసేస్తున్నాను. అన్నీ చెంచా చెంచావే తీసుకున్నా, పెద్ద స్పూన్లే తీసుకున్నాను, ఒక్కొక్క స్పూనే తీసుకున్నాను. దాంట్లోనే ధనియాలు కూడా వేసేస్తాను. ఇది దోసరగా వేచాలి. ఇగో చూసారా, శుభ్రంగా ఇలా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లోనే పచ్చిమిర్చి కూడా వేసివ్వచ్చు. నేను పండు మిరపకాయలు వేసాను కావాలని, పండు మిరపకాయలు బాగుంటాయి. మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి.
పండు మిర్చి వేసేస్తాం దాంట్లోనే. కరివేపాకు పడేస్తాం, వేసేస్తాం. దోరగా వేస్తే చాలు కరివేపాకు, పెద్దగా అంతగా అక్కర్లేదు, జస్ట్ గ్రైండ్ అవ్వడానికి. జస్ట్ వడిగితే చాలు, అంతకన్నా ఎక్కువ అక్కర్లేదు. అంతే కదా, అయిపోయింది చాలు, వడిగిపోయింది అంతే. స్టవ్ ఆపేస్తాము. చల్లారిపోయిన తర్వాత ఆ పప్పులు, కరివేపాకు, దీని మీద సరిపడా సాల్ట్ వేసేస్తాను. చింతపండు సరిపడా వేస్తాను. మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి చింతపండు వేసుకోవాలి.
మిక్సీ చేసుకోవడం చెప్పు.
దాని తర్వాత దీని మీద బెల్లం వేస్తాను. ఫస్ట్ పప్పులు ఏవైతే ఉన్నాయో దాన్ని మిక్సీ చేసుకోండి. కొంచెం బెల్లం, పులుపు వేసిన చిన్న బెల్లం వేయండి, మంచి టేస్ట్ వస్తుంది. అంతే అయిపోయింది. అన్నీ కలిపి నూరేస్తే చట్నీ రెడీ. ఇది అన్నంలోకి, దోశల్లోకి చాలామంది, ఇంకా కొంచెం లూజ్ చేసుకుంటే మీరు ఇడ్లీలో కూడా నంచుకోవచ్చు, ఉప్మాలో నంచుకోవచ్చు, దేంట్లోకైనా ఇవన్ చపాతీలో కూడా బాగుంటుంది. కూరలు ఏవైనా తిని తిని బోర్ కొట్టే అనుకోండి, అలాంటప్పుడు ఇది వెరైటీగా ఉంటుంది. ఇది ఆరోగ్యకరం, కరివేపాకు చాలా ఆరోగ్యకరం కదా, అంచే తప్పకుండా ట్రై చేయండి. ఇవాళ పిల్లలకైతే కంపల్సరీగా పెట్టండి ఒక ముద్ద వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి ఇది పెట్టారంటే వాళ్ళు మళ్ళీ అడుగుతారు చూడండి. అంతే.